పచ్చిమిర్చి కారంతో నాటు చిక్కుళ్ళు కర్రీ చేద్దామండి. దాని దాంట్లోకి ఏమేమి కావాలో మీకు చూపిస్తాను. ఇవిగోండి నాటు చిక్కుళ్ళు నీట్గా ఈనెలు తీసేసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఇవి ఇళ్లలో పండించుకునే ఆర్గానిక్ ఇవండి. ఏ మందులు లేకుండా పండిస్తారు వీటిని. నేను కొన్నాను. ఇవ్వండి ఇలా గింజలు అవి చక్కగా బాగుంటాయండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బాయిల్ మనం ఆ పారంచుకునే పని కూడా లేదండి, డైరెక్ట్ వండేసుకోవడమే. దీంట్లో కావాల్సినవి ఇవి హాఫ్ కిలో చిక్కుళ్ళు కదండి. ఇవి హాఫ్ కిలో తీసుకున్నాను కదా, ఇవన్నీ పావు కిలో తీసుకున్నాను. తరిగి పెట్టుకున్నా పర్లేదండి, పేస్ట్ పట్టుకున్నా పర్లేదు. అయితే నేను పేస్ట్ పడతాను. దీంట్లో వండు పచ్చిమిర్చి కూడా పేస్ట్ పడతానండి. పచ్చిమిర్చి అండి ఒక ఇరవై కాయలు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇంకా కారం కట్ట వేసుకోమన్నమాట, ఇదే కారం. అల్లం ఒక ఇంచు తీసుకున్నానండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఒక చిన్న స్పూను జీలకర్ర తీసుకున్నానండి. ఇదే ఇందులోకి మనం పేస్ట్ చేసుకుని పట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నానండి, స్టవ్ ఆన్ చేశాను. కడాయి వేడెక్కిందండి. ఐదారు స్పూన్లు నూనె వేసాను. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నానండి. ఇది ముందుగా ఇందులో వేసేసుకుందాం. అంటే మరీ మెత్తగా కాకుండా కచ్చా బిచ్చా పట్టాను. నాలుగైదు రెళ్ళు కరివేపాకు వేసుకుందామండి, మంచి స్మెల్ వస్తుంది. లేత కరివేపాకు అండి, కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మనం అంటుకోకుండా వేపుకోవాలండి. ఇంకొక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం అల్లం వెల్లి మిర్చి పేస్ట్ పట్టాం కదండి, అవి కూడా వేసుకుందాం. రెండు నిమిషాలు అయిందండి. ఇదిగోండి ఇలా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత అవి మనం మిర్చి కారం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు మనం దీన్ని వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేపుకుని మనం చిక్కుళ్ళు ఇందులో వేసుకుందాం. చిటికెడంత పసుపు వేసాను. కళ్ళుప్పండి కొంచెం వేస్తున్నాను ఒక స్పూను, తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకుందామండి. ఇలా మనం కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఐదు నిమిషాలు వాటర్ వేస్తాను. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు నిమిషాలు అయిపోయిందండి. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకొక రెండు నిమిషాలు అయితే కర్రీ అయిపోద్దండి. దగ్గరికి అయిపోయిందండి. చాలా రకాలు చేసుకోవచ్చండి. అవన్నీ కూడా మీకు ముందు ముందు నేను వీడియోస్లో పెడతాను. చూసారండి, ఇలా కొంచెం గ్రేవీగా ఉంటే మనం రైస్లో కలుపుకుంటా కూడా బాగుంటుంది. అంటే మనం వేడి తగ్గంగానే కూడా దగ్గరికి లాగేసుకుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చాలా బాగుంటుందండి ఇలా వండుకున్న కర్రీ, చాలా బాగుంటుంది. చూసారు కదండి కర్రీ ఎలా వచ్చిందో. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. బాయ్, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.